Hi, hello, నమస్తే, welcome to Maguva channel. కుంభమేళాలో పూసలు అమ్ముకుంటూ తన సహజమైన అందంతో ఒక్కసారిగా దేశవ్యాప్తంగా వైరల్ అయిన యువతి మోనాలిసా ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆ ఒక్క వీడియో ఆమె జీవితాన్ని మార్చేసింది. నార్త్లోనే కాదు, సౌత్లో కూడా మోనాలిసా పేరు ఇప్పుడు బాగా వినిపిస్తుంది. వైరల్ ఫేమ్ తెచ్చిపెట్టిన అవకాశాలతో మోనాలిసా ఇప్పటికే బాలీవుడ్లో ఒక సినిమా చేస్తుండగా, ఇటీవలే తెలుగులో కూడా హీరోయిన్గా ఒక సినిమా అధికారికంగా ప్రారంభమైంది. ఇలా వరుసగా సినిమా అవకాశాలు రావడంతో మోనాలిసా కెరియర్ గ్రాఫ్ వేగంగా పైకెగురుతుంది. ఇక తాజాగా మోనాలిసా మరో కొత్త పాత్రలో కనిపించింది. హైదరాబాద్లోని బెల్ ట్రీ హోటల్కు చెందిన అత్యాధునిక సదుపాయాలతో తీర్చిదిద్దిన నూతన కిచెన్ విభాగాన్ని ఆమె ఘనంగా ప్రారంభించింది. ఈ సందర్భంగా మోనాలిసా రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలనతో కిచెన్ను ప్రారంభించింది. అంతేకాదు, స్వయంగా కాఫీ తయారు చేసి అతిథులకు అందించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కిచెన్ ప్రారంభోత్సవం బెల్ట్రీ హోటల్లోని వివిధ వంటకాలను రుచి చూసిన మోనాలిసా అక్కడి చెఫ్ల పనితీరును, ఫుడ్ క్వాలిటీని ప్రశంసించింది. హోటళ్లలో అందిస్తున్న ఆహారం, పరిశుభ్రత, ఆధునిక సౌకర్యాలపై ఆమె సంతృప్తి వ్యక్తం చేయడంతో నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేశారు. కుంభమేళ వైరల్ వీడియోతో గుర్తింపు తెచ్చుకున్న మోనాలిసా ఇప్పుడు సినిమాలు, షాప్ ఓపెనింగ్స్, పబ్లిక్ ఈవెంట్స్తో ఫుల్ బిజీగా మారింది. రాబోయే రోజుల్లో ఆమె క్రేజ్ ఇంకెంత పెరుగుతుందో చూడాల్సిందే.